ఓకే, హాయ్ స్టూడెంట్స్, కామర్స్ క్లాస్కు స్వాగతం. మళ్ళొకసారి వీడియో గురించి, కామర్స్ క్లాస్ గురించి. సో ఇది కేవలం ఎగ్జామినేషన్లో ఫెయిల్ అయ్యే స్టూడెంట్స్ కోసం మాత్రమే, స్లో లెర్నర్స్ కోసం మాత్రమే, మెరిట్ స్టూడెంట్స్ కోసం కాదు. సో వాళ్ళ కోసం మాత్రమే కాబట్టి మెరిట్ స్టూడెంట్స్ కూడా చూడొచ్చు, వాళ్ళు కూడా టెక్నిక్స్ ఫాలో కావచ్చు. కేవలం స్లో లెర్నర్స్, ఎగ్జామ్లో ఫెయిల్యూర్ అయ్యే వాళ్ళ కోసం మాత్రం. రైట్, ఫస్ట్ ఇయర్ కామర్స్లో ప్రారంభ పద్దు. ఈ లెక్క వచ్చేసి మనకు ఎగ్జామ్లో 28, 29, 30, 31, 32 ఇక్కడ ఈ నెంబర్లలో ఎక్కడైనా ఒక దగ్గర వస్తుంది, 2 మార్కులు. ఇది కూడా ఆస్తులను అప్పులను గుర్తిస్తే చాలు మనకు, చాలా ఈజీ లెక్క. కాకపోతే దాన్ని పట్టికలో ఏ విధంగా పొందుపరచాలనో చూపిస్తే మనకు 2 మార్కులు ఈజీగా వస్తాయి. సో చిన్న లెక్క ఈజీగా ఉంటుంది. అంశాల్లో ఆస్తులను అప్పులను గుర్తిస్తే చాలు. సో ఇది మొత్తం మనం అకౌంటింగ్ సమీకరణం అనే అకౌంటింగ్ సమీకరణం పైన ఆధారపడి ఈ ప్రారంభ పద్దు లెక్క ఉంటుంది. సో దీని గురించి చెప్తే ఇంకా కొంచెం సోది ఉంటుంది, అది స్లో లెర్నర్స్కి అవసరం లేదు. సరే, అకౌంటింగ్ సమీకరణం ఇది ఈ లెక్క వచ్చేసి అకౌంటింగ్ సమీకరణం పైన ఆధారపడి ఉంటుంది ప్రారంభ పద్దు. సో మూలధనం is equal to మొత్తం ఆస్తులు మైనస్ మొత్తం అప్పులు. అంటే మొత్తం ఆస్తులను కూడి మొత్తం అప్పులను తీసివేస్తే వచ్చేది మూలధనం. సో ఈ అకౌంటింగ్ సమీకరణం మీద ఆధారపడి లెక్క ఉంటుంది కాబట్టి మనకు ఈజీగానే ఉంటుంది. కాకపోతే మనం ఆస్తులను అప్పులను గుర్తిస్తే సరిపోతుంది. రైట్, ఈ లెక్కను ఒకసారి చదువుతాను, మీరు చూడండి. కార్తీక్ పుస్తకాల్లో జనవరి 1, 2020 నాటి ప్రారంభ పద్దు రాయండి. చేతిలో నగదు ఆస్తి, బ్యాంకు రుణదాతలు అప్పు, చెల్లింపు బిల్లులు అప్పు, బ్యాంక్ ఓడి బ్యాంకు ఓవర్ డ్రాఫ్ట్ అప్పు, ఫర్నిచరు ఆస్తి, సరుకు ఆస్తి, రుణగ్రస్తులు ఆస్తి. రైట్, లెక్క చేసేటప్పుడు కొద్దిగా దీన్ని పట్టికలో అమర్చే విధానం తెలుసుకుంటే సరిపోతుంది. మొదట ఆస్తులను రాయాలి. సో తేదీ ఇస్తే తేదీ రాయాలి, లేదంటే ఇక్కడ నెంబర్ వేస్తే సరిపోతుంది. తేదీ ఇచ్చిండ్రు కాబట్టి జనవరి 1, 2020. రైట్, సో మొత్తం మొదట ఆస్తులను మొత్తం డెబిట్ వైపు రాయాలి, తర్వాత మొత్తం ఆస్తులను రాయాలి, తర్వాత అప్పులను రాయాలి. ఆస్తులు ఏమేమి? చేతిలో నగదు, డెటార్ 4,000, నెక్స్ట్ రుణదాతలు రాయొద్దు, అవి చెల్లింపు బిల్లులు. అప్పులు వచ్చినప్పుడు రాయాలి. బ్యాంక్ ఓవర్ డ్రాఫ్ట్ కూడా అప్పు వచ్చినప్పుడు రాయాలి. మొత్తం ఆస్తులను మొదట రాయాలి. ఫర్నిచరు డెటార్ 15,000, సరుకు డెటార్ 10,000, రుణగ్రస్తులు 21,000. రైట్. తర్వాత అప్పుల వైపు అప్పులు వచ్చేసరికి ఇక్కడ ప్లేస్ వదిలి 2 అని రాయాలి. ఇక్కడ గ్యాప్ వదలాలి. ఇదేమో ఆస్తులను మొత్తం ఈ లైన్కు గీతకు దగ్గర నుంచి రాయాలి. అప్పులను ప్లేస్ వదలాలి, కొద్దిగా ఒక అక్షరం కానీ రెండు అక్షరాలు కానీ 2 పెట్టేసి 2 రుణదాతలు. ఇక్కడ క్రెడిట్ అని పెట్టాల్సిన అవసరం ఏమి ఉండదు. రుణదాతలు క్రెడిట్లో అమౌంట్ రాయాలి 10,000. 2 చెల్లింపు బిల్లులు 4,000, bank overdraft 2 bank overdraft 6,000. Right. So ఇవి అంశాలు. సో ఆస్తులన్నింటినీ మొదట రాయాలి, తర్వాత అప్పులను రాస్తున్నాం. సో మనకు ఇంకొకటి ఇక్కడ కనుక్కునేది ఏంటి, లెక్క ప్రకారం మూలధనం కనుక్కుంటున్నాం. మొత్తం ఆస్తుల నుంచి మొత్తం అప్పులను తీసేస్తున్నాం. మొత్తం ఆస్తులను ఒకే దగ్గర కూడేస్తున్నాం. 15 4 19 29 30 30 50. సో మొత్తం ఆస్తులు 50,000, మూలధనం is equal to. So మొత్తం అప్పులు 10 10 20,000 మైనస్ 20,000 తీసివేస్తే 30,000 మూలధనం ఆన్సర్ వచ్చేసింది. సో ఈ మూలధనాన్ని ఇక్కడ రాస్తే సరిపోతుంది. 2 మూలధనం ఇక్కడ 30,000. సో స్టూడెంట్స్ అందరూ కూడా చాలామంది ఏం చేస్తుంటారు, ఇక్కడ ఒక లైన్ కొడతారు, ఇక్కడ ఒక లైన్ కొడతారు, ఈడొక లైన్ కొడతారు, లేకుంటే మూలధనాన్ని ఇక్కడ తీసుకొస్తారు. ఇలాంటి తప్పులు చేస్తే వచ్చే మార్కులు వస్తాయి, తప్పులు జరుగుతుంటాయి. కాబట్టి ఉన్న 2 మార్కులను మనం కరెక్ట్గా పొందాలంటే ఈ విధంగా మాత్రమే చేయాలి. సో మనకు లెక్కలో మూలధనం ఇవ్వలేదు, మూలధనం కనుక్కుంటున్నాము.
మనకు లెక్కలో మూలధనం ఇవ్వలేదు, మూలధనాన్ని కనుక్కుంటున్నాము. సో ఆ మూలధనం కొత్తగా రాస్తాము, ఎక్స్ట్రా అమౌంట్ వేస్తాము. ఇక్కడ ఈ సూత్రాన్ని ముందే రాసి పెట్టుకుంటాం. వర్కింగ్ నోట్స్లో లెక్క కిందనే రాయాలి. ఎప్పుడే కానీ ఎగ్జామ్లో ఏ లెక్కకు సంబంధించిన వర్కింగ్ నోట్స్ ఆ లెక్క కిందనే రాయాలి, చివరిలో వెళ్ళి రాయాల్సిన అవసరం ఉండదు. సో లెక్క కింద ముందే మూలధనం is equal to మొత్తం ఆస్తులు అప్పులు తీసేయడంగా తీసేయబడతాయి. తీసేస్తే ఆన్సర్ వచ్చేస్తుంది. ఆ మూలధనాన్ని రాసి చేస్తాం. ఇక్కడ వచ్చేసి ఒక బ్రాకెట్లో గత సంవత్సరపు ఆస్తులను అప్పులను నేను షార్ట్కట్లో రాస్తున్నాను. అప్పులను ప్రస్తుత సంవత్సరానికి మళ్లించినందున మళ్లింపు అని రాస్తే సరిపోతుంది. సో ఇది కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ అండర్లైన్ చేయాలి. నేను ఎలాగ అండర్లైన్ చేస్తున్నానో అలాగే చేయాలి. మీరు వేరే వేరే రకాలుగా చేస్తుంటారు, ఇక్కడ ఇక్కడ చేయరాదు. సో మీకు డిస్ప్లేలో నెక్స్ట్ వేరే లెక్కలు కూడా ఉంటాయి. మొదట ఆస్తులను అప్పులను గుర్తిస్తే సరిపోతుంది, లెక్క ఈజీగా మీరు చేయొచ్చు. రైట్.